పామర జనానికి దగ్గర కనుక రాస్తున్నా. ఈ దేశంలో హిందుత్వంలోని దివ్యతత్వాన్ని, లేకుంటే మతంలోని దివ్యతత్వాన్ని, సమత్వభావాన్ని, మూల నిగూఢతత్వాన్ని కాపాడుతుంది పామరజనులే. వాళ్ళు భగవంతుని మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడేది మనకు చెప్పరు. వాళ్ళు అది భగవంతుడు వాళ్ళతో మాట్లాడతాడు.
మీకు బాగా కష్టం కలిగినప్పుడు శివుణ్ణి ఎప్పుడైనా వేడుకున్నారా?
కష్టం అప్పుడు పోవడం, సంతోషం అప్పుడు ముక్త.
సంతోషం అప్పుడు మొక్కారు.
కష్టాలు మన వల్ల వస్తాయి అనుకుంటా. ఏ కష్టం రాని దానికి కారణం మన నేనే అనుకుంటా. బుద్ధ భగవాన్ అంటే నీ కష్టాలకు కానీ నీ కన్నీళ్ళకు కానీ కారణం నీవే, నీవు నీ ఆనందానికి కానీ నీ అన్నిటికీ నీవే కారణం. నేను కష్టాలు వచ్చినప్పుడు మాత్రం నమ్ముతున్నాను. కష్టాలు వచ్చినప్పుడు ఏం భగవంతుని దూషించను అనను. సుఖాలు వచ్చినప్పుడు ఆనందం ఇంత ఇంత ఇస్తున్నావు, ఏం నేను నిలుపుకుంటాను అనుకోండి, ఆనందంతో ఉంటా. కష్టం వచ్చినప్పుడు ఏడుస్తా. కష్టం వచ్చినప్పుడు ఇంకా చెప్పాలంటే దుప్పటి కప్పుకొని సప్పుడు లేకుండా ఆ లోపల నేను ఏడ్చుకుంటా. అప్పుడు కన్నీరు ఒక చుక్కున్నతో ఏ కష్టమైన భరింతును. ఆ కన్నీటి చుక్కల్లో భగవంతుని యొక్క రూపం కనపడు. కన్నీరే కలుముకున్న కష్టములలో అమ్మ ఓలే ఓదార్చును. తరగని గుర్తులు గుండె అంచులపై తలయాడగా తేనెదారలై విరిగిన చెదిరిన కలల వల్ల విరిగిన నా మనోపలకపు చెక్కిలిపై, చెదిరిన కలల వల్ల విరిగిన నా మనోపలకపు చెక్కిలిపై జాలువారి చెంత చేర్చుకొని ఓదార్చుతూ మరల మరల కలలుగన మన మనసును ఉయ్యాలపై. అప్పుడు కన్నీరును ఆశ్రయి తప్ప ఇంకో ప్రపంచాన్ని ఒక మానవుని సహాయాన్ని కూడా అర్థించను. నమ్మిన నా కష్టాలలో నేను ఎవ్వరికి చెప్పుకొని పోలమన్నాడు. ఆ తర్వాత మళ్ళీ నేనే ఓదార్చుకునే దివ్యత్వం ఈ భగవంతుని చెప్పుకుంటా అంతే. ఏ మనిషి కూడా నా ఓ స్వస్థ అయినా ఆపరేషన్ అయినా జ్వరం వచ్చినా ఇంకొకరి పిల్లలకు కూడా చెప్పను నేను. నేను ఎవరికి బాధ అయితే నేను చెప్పను, పైకి చెప్తా, ఏది చెప్పను. నాకు బాధ అయింది నా లోపలనే పెట్టుకుంటా. ఇప్పటివరకు అది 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 నాకు భగవంతుడు ఇచ్చిన పెద్ద వరం అనుకుంటున్నాను.
మహా.